Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే 54,536 దగ్గర మార్కెట్ అయితే 319 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి మార్కెట్ క్లోజ్ అయింది. సో యాక్చువల్లీ మార్కెట్ ఫాలో అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. మార్కెట్ అయితే ఒక మంచి రికవరీ అయితే కనిపించింది. సో రికవరీ అనేది గ్యాప్ అప్లోనే కనిపించింది తప్ప మార్కెట్లో అయితే ఎక్కడ ఏమీ మొమెంటం అయితే ఏమీ లేదు. ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో ఈ రోజు నేను యాక్చువల్లీ మన ట్రేడ్ సెటప్ ఏం పెట్టుకున్నా సార్, మార్కెట్ ఫాలో అవుతుంది. సో ఎప్పుడైతే మార్కెట్ ఒక 15 మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వస్తుందో, ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుతుందో అప్పుడు మనం ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. బట్ ఈ లెవెల్ అయితే బ్రేక్అవుట్ అవ్వలేదు. హ్యూజ్గా గ్యాప్ అప్లో ఓపెన్ అయింది. గ్యాప్ అప్లో ఓపెన్ అయిన తర్వాత ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది. సో బేరిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత నేను వెయిట్ చేశాను. అంటే నాకు గ్యాప్ అప్ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్ట్ చేసిన తర్వాత ఇంకా ఇక్కడ నుంచి ఇంకో ఫాల్ అనేది కనిపిస్తే నేను ఇక్కడ పుట్ ఆప్షన్ తీసుకుందాం అనుకున్నాను. బట్ ఫాల్ కనిపించలేదు. సో మార్కెట్ అయితే ఒక డీప్ కన్సల్టేషన్. ఈ రోజు అయితే ఎక్కడ నాకు ట్రేడ్ తీసుకోవడానికి ఎక్కడ ఆస్కారం అసలు ఆస్కారం అనేది లేదు. ఎక్కడ తీసుకుందామన్నా సరే ఇక్కడ చూసారు, ఇక్కడ మార్కెట్ ఇలా ఫాలో అయింది. మళ్ళీ ఇక్కడ స్మాల్ రికవరీ, మళ్ళీ ఇక్కడ ఫాలో అయింది, మళ్ళీ ఇక్కడ స్మాల్ రికవరీ, ఇక్కడ ఫాలో అయింది చూసారా. సో అంటే ఇక్కడ ఎక్కడ మొమెంటం అయితే ఏం లేదండి. ఇక్కడ కంపల్సరీ తీసుకోవచ్చు అనే మొమెంటం అయితే ఇక్కడ తీసుకోవడానికి రిస్కీ. ఎందుకంటే ఇక్కడ కన్సల్టేషన్ జోన్లోకి ఉంది. సో ఇక్కడ మనం తీసుకున్నాం అనుకోండి, ఒకవేళ ఇన్ కేస్ మార్కెట్ ఒకవేళ మళ్ళీ రివర్స్ అయింది అనుకోండి, మళ్ళీ స్టాప్ లాస్ అనేది ట్రిగర్ అవుద్ది. సో అందుకే ఇక్కడ రిస్క్ చేయలేకపోయాను. సో ఈ లెవెల్ ఏమైనా బ్రేక్అవుట్ అవుతే తీసుకుందాం అనుకున్నా కానీ ఈ లెవెల్లో బ్రేక్అవుట్ అవ్వలేదు. సో ఇక్కడ నేను యాక్చువల్లీ ఈ అసలు ఈ రెసిస్టెన్స్లో పెట్టాను కానీ సో రెసిస్టెన్స్ లెవెల్స్లో నాకు ఎక్కడా అనిపించలేదు అనమాట. అంటే తీసుకోవచ్చు, కాల్ తీసుకోవచ్చు అనే ఒక ఇండికేషన్ అయితే ఇది అనిపించలేదు. ఎందుకంటే మార్కెట్లో ఇక్కడ నేను ఒక రెసిస్టెన్స్ జోన్ పెట్టాను. సో ఇక్కడ ఒక రెసిస్టెన్స్ జోన్ పెట్టాను. సో మార్కెట్లో ఎక్కడ నాకు ఓకే తీసుకుందాం అనే ఒక ఇదైతే కనిపించలేదు. ఈరోజు అయితే అసలు ఐడియల్గా ఉండిపోయాను అనమాట కంప్లీట్గా. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ ముందుగా మీరు అబ్జర్వ్ చేస్తే, మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో యాక్చువల్లీ మార్కెట్లో ఒక అంటే గ్యాప్ అప్ అయ్యింది. గ్యాప్ అప్ అయ్యి ఫాల్ అయినా సరే మార్కెట్లో ఒక రికవరీ అయితే జరిగింది. సో ఈ రికవరీ అనేది మీకు వన్ వీక్ క్యాండిల్లో అర్థమవుతుంది అనమాట. సో రేపు కూడా ఇన్ కేస్ గ్యాప్ అప్ అయితే మాత్రం మంచి ఒక పాజిటివ్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఈ లెవెల్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లేదు గ్యాప్ డౌన్ అయితే మాత్రం మళ్ళీ కొంచెం ఆలోచించాలన్నమాట, ఎటువైపు ఉండొచ్చు అనేది. సో కొంచెం మార్కెట్ అయితే ఈరోజు అయితే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది కాబట్టి ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. రేపు చూద్దాం రేపు ఎలా ఉండబోద్ది అనేది. ఓకేనా? నా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియోలో పెడతాను, కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.